ఆంధ్రప్రదేశ్ ఐసిడిఎస్ హైర్ వెహికల్స్ owners and drivers association ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా శనివారం ఉదయం విజయనగరం డిఆర్డీఏ మీటింగ్ హాల్లో రాష్ట్ర సహాయ కార్యదర్శి గదుల సత్యనారాయణ అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి రాష్ట్ర కోశాధికారి చప్పిడి బాలస్వామి హాజరయ్యారు. సమావేశంలో ముందుగా ఆంధ్రప్రదేశ్ ఐసిడిఎస్ హైర్ వెహికల్స్ owners and drivers association రాష్ట్ర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సమావేశంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మాదిరెడ్డి నరేంద్ర కుమార్, కొమ్మిదే గంగాధర్, బయ్యవరపు హరిబాబులు ప్రసంగించారు.
అట్లా అనకూడదు. పల్నాడు పీడీకి బండి పెట్టమని బళ్ళు ఆపాం. 4 నెలలు అసలు బండి వెహికల్ లేదు. పల్నాడు జిల్లా కలెక్టర్ దగ్గరికి కూడా వెళ్ళలేదు. వెళ్ళినా కానీ మేము బళ్ళు పెట్టమన్నా నేనే పోయి అడ్డం తీసి కూర్చున్నాను. ఈ రోజు బళ్ళు లేవు. మొన్న 4 రోజులు పెట్టే ఫస్ట్ నా వెహికల్ ఇచ్చాను. 1500 కిలోమీటర్లకి ఇచ్చాను. వచ్చే పీడీ అబ్బాయి.
ఇవాళ సెకండ్ సాటర్డే, అధికారులందరికీ సెలవు. ఈ ఉద్యోగం మా హక్కు, ఈ ఉద్యోగం మా హక్కు. మేము వెళ్తాం, మా యూనియన్ పిలుస్తుంది, మా యూనియన్ పిలిపించింది. 35,000, 45,000 ఎక్కడ సరిపోతాయి? 45,000 అనేవి సరిపోతాయా? కానీ అది గొంతెమ్మ కోరిక కాదు, న్యాయంగా అడుగుతున్నాం మనం, న్యాయంగానే అడుగుతున్నాం. 1,00,000 రూపాయలు అడగలే, 50,000 అడగలే, ఏమైనా న్యాయంగా అడుగుతున్నాం. ఈ న్యాయమైనటువంటి కోరికను అడగటానికి కూడా మనకి పర్మిషన్లు అవసరం. పర్మిషన్ తీసుకునేటువంటి పరిస్థితి. ఇటువంటి ఉద్యమాల పైన, ఇటువంటి ఉద్యమాల్లో మనం భాగస్వామి అటువంటి ఉద్యమాల్లో మనం నడవాలన్నా కూడా పర్మిషన్ తీసుకోవాలా. పర్మిషన్ తీసుకుంటేనే కానీ మనకి ఈ ఉద్యమాల్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా పరిస్థితి వచ్చింది. కాబట్టి కామ్రేడ్స్.